హలో అందరికీ నమస్కారము. ఇక్కడైతే ఎర్ర గోంగూర చట్నీ అయితే చేస్తున్నాను పల్లీలతో కలిపి. ముందుగైతే గోంగూర మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని పల్లీలు వేయించుకోవాలి. ఈ కారం కోసమని పచ్చిమిర్చి మూడు, ఎర్ర ఎర్రమిర్చి మూడు తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన పల్లీలు, వేయించిన ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉప్పు, జీలకర్ర వేసి గ్రైండ్ పట్టుకున్నాను. తర్వాత ఆయిల్లో కొంచెం పచ్చిమిర్చి వేయించి పసుపు కూడా వేసాను. ఈ ఎర్ర కారంతో పాటు పచ్చిమిర్చి వేసి మళ్ళీ మిక్సీ పట్టాను. ఇదే ప్యాన్లో కొంచెము ఆయిల్ కొద్దిగా వేసి మళ్ళీ ఈ గోంగూర అయితే మనము వేయించుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేస్తున్నాను, బాగా డ్రై అయిపోయిందని మంచిగా ఉడుకుతుంది. ఇలా ఇందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కొద్దిగా మిక్సీ పల్లీలు, వెల్లుల్లి, మిర్చి పట్టిన దాంట్లో కొద్దిగా వేసాను. ఒక స్పూన్, హాఫ్ స్పూన్ ఇది కల్లుప్పు వేస్తున్నాను. ఇలాంటి పచ్చళ్ళలో కల్లుప్పు వేస్తే బాగుంటుంది. అదే రాక్ సాల్ట్ అంటారు కదండి అది. ఇలా ఫ్రై అయినాక, గోంగూర ఫ్రై అయ్యాక మనము పల్లీలు వెల్లుల్లి కారం ఉంది కదా, అది ఇలా వేసి కలుపుతున్నాను. స్టవ్ ఆఫ్ చేసి కలుపుతున్నాను. ఆ వేడికి ఇది ఈవెన్గా మంచిగా కలిసిపోతుంది. తర్వాత మళ్ళీ ఒకసారి మీరు కావాలంటే ఇలాగే తినొచ్చు, లేదంటే మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము పోపు పెట్టుకుంటే టేస్ట్ టేస్టీ గోంగూర చట్నీ అయితే రెడీ అవుతుంది. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. పప్పు, మినపప్పు, కరివేపాకు ఇలా అన్నీ వేసుకొని, ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు మీకు నచ్చితే వేసుకొని, ఇది గోంగూర చట్నీ అయితే సర్వింగ్ బౌల్లో వేసుకొని ఇలా ట్యాంపరింగ్ చేసుకున్న పోపు ఆయిల్ అంతా ఇందులో వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పల్లి కారం అయితే రెడీ అండి. Thank you for watching. Like, share, subscribe. నేనైతే ఇక్కడ పచ్చి ఆనియన్ అయితే వేసాను. నాకు చాలా నచ్చుతుంది పచ్చి ఆనియన్ గోంగూర చట్నీ పైన వేస్తే. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయింది. గోంగూర చట్నీ, పొటాటో కర్రీ అండ్ బియ్యం పిండితో చేసిన అప్పాలు, గ్యారెలు అంటాము మేము. Thank you for watching. Like, share, subscribe.